సార్ ఎవ్వరు అడగరు. ఒక్క శాలువా వేసుకొని ఏదో మాట్లాడి వాళ్ళ ఇంటి అడుగు అడిగేసి వస్తారు కానీ సాటిస్ఫై అవుతుంది అప్పుడు. అంటే వాళ్ళ ఇంటికి పోయి మా ఇంటికి వచ్చినారు, ముందు మా ఇంటికి రావాలి, నేను కాంగ్రెస్ సీనియర్ అని ఉంటుంది కదా సార్. మీకు తెలుసు. నా మాట మొత్తం కార్యక్రమంతో డిస్టర్బ్ అవుతుంది సార్, మీకు అనవసరంగా డిస్టర్బ్ అవుతుంది. మీరు ఒక్క మాట వచ్చి చల్లగా అయిపోతారు అందరూ. మీరు అడుగు పెట్టిపోతే కామ్ అయిపోతారు సార్. చెప్పింది ఆమె, సార్ రిటర్న్ వస్తా అంటున్నాడు, ఎట్లా చేద్దాం అంటే ఆమె చెప్పినారు, మీరు చెప్పినారంట. అదే నేను చెప్పి ఒక నిమిషం వచ్చిపోతే అందరు కూల్ అయిపోతారు సార్. మీరు కూల్ చేసుకోవడం వల్ల, కూల్ చేసిపోతే ఎవ్వరు ఏమన్నారు, కూల్ చేసుకోవడం వల్ల మీకు ఇంకా మీ ప్రతిష్ట పెరుగుతుంది సార్, మీ ప్రతిష్ట పెరుగుతుంది. నా మాట వినండి. నేను అన్ని స్టడీ చేసి మీకు చెప్తున్నా సార్, స్టడీ చేసి చెప్తున్నా నేను. పరిస్థితి బాగాలేదు, చాలా సీరియస్ ఉంది. మీరు పోయిన ప్రతి చోట అడ్డుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఒక్కసారి వచ్చిపోతే సార్ సాఫీగా నడుస్తుంది సార్. ఇప్పుడు ఏమైందంటే వాళ్ళ ఇంటికి పోయే ముందు వాళ్ళ ఇంటికి ఎట్లా పోతాడు, మా ఇంటికి రాకుండా.
సార్ ఇప్పుడు ఒక నిమిషం పై.
నా మాట వినండి సార్, ప్లీజ్ ప్లీజ్. మీరు చూడండి, మీరు ఎంత ఫైన్ ఉంటారు.
ఏ అరే హైలైట్ వచ్చింది.